ప్రముఖ పుణ్యక్షేత్రం అరసవల్లి రథసప్తమి వేడుకలను కూటమి ప్రభుత్వం రాష్ట్ర పండుగగా నిర్వహిస్తోంది. ఫిబ్రవరి మొదటి వారంలో మూడు రోజుల పాటు జరిగే రథసప్తమి వేడుకలకు రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు సుదూర ప్రాంతాల నుంచి లక్షలాదిగా భక్తులు తరలివస్తారని స్థానిక ఎమ్మెల్యే గొండు శంకర్ తెలిపారు. ప్రసాద పథకం ద్వారా వంద కోట్ల రూపాయలతో ఆలయాన్ని అభివృద్ధి చేయడంతో పాటు ఆలయ పరిసరాల్లో ప్లాస్టిక్ నిషేధాన్ని అమలు చేసేందుకు కృషి చేస్తున్నామంటున్న ఎమ్మెల్యే గొండు శంకర్తో మా ప్రతినిధి ముఖాముఖి.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అరసవల్లి దేవాలయ మహోత్సవాలను రాష్ట్ర పండుగగా పెట్టడమే కాకుండా దేవాలయ అభివృద్ధికి కోట్ల రూపాయలు కూడా వెచ్చించడం జరిగింది. దీనిపై మరిన్ని విషయాలు మనతో మాట్లాడేందుకు ఎమ్మెల్యే గొండు శంకర్ మనతో ఉన్నారు. సార్, ప్రతి ఏటా అరసవల్లి రథోత్సవాలకు లక్షలాది మంది జనాలు వస్తున్నారు. ఈసారి ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
రథసప్తమి అనేది మీరు చెప్పినట్టు లక్షలాది మంది భక్తులు ఆ రోజు రావడం ఆనవాయితీ. కానీ దీనికి గుర్తింపు లేదని ముఖ్యమంత్రి గారికి మేము అడిగిన తక్షణమే రాష్ట్ర పండగగా దీన్ని ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేయడం చాలా సంతోషం. అతి పురాతనమైన దేవాలయం, ప్రపంచంలో ఏకైక పూజలు అందుకుంటున్న సూర్యనారాయణమూర్తి దేవాలయం, యావత్ ప్రపంచానికి వెలుగునిస్తున్నటువంటి స్వామివారు, అటువంటి స్వామివారి దేవస్థానం ఇంకా పెద్ద ఎత్తున ఉత్సవాలు మూడు రోజులు జరపమని రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. దానికి తగిన నిధులు కూడా కేటాయిస్తున్నాం, అన్ని చర్యలు తీసుకుంటున్నాం. కలెక్టర్ గారు దీన్ని మీటింగ్ పెట్టి ఇద్దరు మంత్రులు, కేంద్ర మంత్రి, రాష్ట్ర మంత్రి గారు సలహా సహకారాలతో ఇక్కడ పండగ వాతావరణం చేసి శోభాయాత్ర తీసుకొని మొదటి రోజు నుండి శ్రీకాకుళం సంస్కృతి సాంప్రదాయాల్ని ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పడానికి మేము చర్యలు తీసుకుంటున్నాం. అలాగే ఇక్కడ భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలుపుకు లేకుండా ఎంతమంది భక్తులు వచ్చినా నిర్విఘాటంగా మొత్తం దర్శనాలు చేసుకునే ఏర్పాట్లు కూడా మేము పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడానికి అన్ని చర్యలు తీసుకుంటున్నామని తెలియజేస్తాం.
శ్వేత పుష్కరిణి కావచ్చు, అలాగే ట్రాఫిక్ సమస్యలు, అనేక సమస్యలు ఉన్నాయి. ఇక్కడ భక్తులు కూడా చాలా మందికి ఇక్కడ డార్మెంటరీలు కూడా లేవని చెప్తున్నారు. సో వీటన్నిటిని కూడా ఏమైనా ప్రత్యేకంగా నిర్మిస్తున్నారు?
దీనికి ప్రసాద్ స్కీమ్లో వంద కోట్లతో ప్రతిపాదనలు ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్కి పంపించడం జరిగింది. అవి కూడా త్వరలో అప్రూవ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అది వచ్చిన రెండు మూడు సంవత్సరాల్లో మీరు చెప్పినవన్నీ చేస్తాం. టెంపరీగా ట్రాఫిక్ డైవర్షన్ కోసం అక్కడ ఒక కల్వర్టు పెట్టి ఈ ట్రాఫిక్ను డైవర్ట్ చేయడానికి అదొక చర్యలు. ఏదైతే కొలను ఉందో దాన్ని కూడా బాగు చేయడానికి ఇప్పుడు టెంపరీగా ఎంజైమ్స్ దాన్ని క్లీనింగ్ చేసి దాన్ని ఇప్పుడు పూర్తిగా బాగు చేయడానికి అదొక ప్రతిపాదన సిద్ధం చేస్తున్నాం. మిగతా ట్రాఫిక్ సమస్యలు కానీ ఇక్కడ వసతులు కానీ అన్నీ చేయడానికి ఆల్రెడీ చిన్న చిన్న పురాతనమైన బిల్డింగ్స్ ఉన్నాయి, అవి కూడా డిస్మాంట్లింగ్ చేసి ఇక్కడ స్పేస్ని ముందు క్రియేట్ చేసి ఆలయం ముందు వీలైనంత మంది భక్తులు ఈజీగా తక్కువ సమయంలో ఎక్కువ మంది దర్శనం చేయడానికి చేసుకోవడానికి మేము చర్యలు తీసుకుంటాం.
ప్రసాదం నాణ్యత పెంచేందుకు ప్రభుత్వం కూడా అన్ని దేవాలయాలు ప్రత్యేకంగా చర్యలు చేపడుతుంది. ఇక్కడ ఎలాంటి చర్యలు చేపడుతున్నారు? మిగతా కొన్ని దేవస్థానాల్లో ప్లాస్టిక్ నిషేధం వ్యవహరిస్తున్నారు, ఇక్కడ కూడా అలాంటి ఏమైనా పెట్టే అవకాశం ఉందా?
ఇక్కడ కూడా నూటికి నూరు శాతం ప్లాస్టిక్ నిషేధం చేస్తాం.
అలాగే మేము ఆల్రెడీ కమిషనర్ గారు కూడా అందరికీ నోటీసులు ఇవ్వడం జరిగింది. జనవరి ఫస్ట్ నుండి కూడా పూర్తిగా బ్యాన్ చేస్తాం. ప్రాకార మండపాలన్నీ డెవలప్ చేసి ముందు గాలిగోపురం కట్టి వీటికి కావలసిన ఏదైతే ప్రసాద పిలిగ్రిమ్స్ ఉండడానికి డార్మెటరీస్, అలాగే భోజనం చేయడానికి ఆ ఉచిత భోజనం సదుపాయం, నెక్స్ట్ ప్రసాదం కౌంటర్స్, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడానికి, అలాగే పిలిగ్రిమ్స్కి కూర్చొని సేద తీరడానికి ఏదైతే మన కొలను ఉందో దాని చుట్టుపక్కల అన్ని ఏర్పాట్లు చేయడానికి మేము ప్రతిపాదనలు సిద్ధం చేసాం. డిపిఆర్ అయితే ఆల్రెడీ తయారైంది.
కెమెరామెన్ చిన్నారెడ్డితో మహేష్, ETV శ్రీకాకుళం నుంచి.